హాయ్ హలో అందరికీ. ఈరోజు vlog వచ్చేసి నెమలి టెంపుల్కి వెళ్ళాము. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. టెంపుల్ వచ్చేసి గంపలగూడెం మండలం అనమాట. ఖమ్మం టు మధిర రోడ్లో ఉంటుంది. స్వయంభూ వేణుగోపాల స్వామి టెంపుల్ అండి neamalitemple. ఇది ద్వాపర యుగంలో నుంచి ఉందట ఈ టెంపుల్. అయితే అప్పుడు కాలక్రమేణా అది భూస్థాపితం అయిపోతే మళ్ళీ తర్వాత తవ్వకాల్లో బయటపడిన స్వయంభూ శ్రీకృష్ణుని విగ్రహం అనమాట. సాలగ్రామ విగ్రహం అంటారు కదా, అలా ఉంటుంది. ఇక్కడ స్థల విశేషం ఏంటంటే, మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా సరే ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని కోరిక కోరుకొని వెళ్తే ఆ కోరిక నెరవేరగానే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవటమేనంటండి. చాలా సింపుల్గా ఉన్న కోరికలు మాత్రం అందరికీ తీరుతూ ఉంటాయట. చాలా నమ్మకంగా చెప్తారు అందరూ ఆ విషయాన్ని. అందుకోసమనే నేను కూడా వెళ్ళి విజిట్ చేసి వచ్చానన్నమాట. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పక్కన యాగశాల, అలానే గోశాల, అన్నదానం అన్నీ ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది. టెంపుల్లోనే అద్దాల మండపం కూడా ఉంది. చాలా బాగుంది. ఎందుకో ఒక తెలియని పాజిటివిటీ వస్తుంది అద్దాల మండపంలోకి వెళ్ళి అలా స్వామివారిని దర్శనం చేసుకొని వస్తే. చూడండి ఎంత బాగుందో. అలానే దీనికి టికెట్ కూడా ఉంది. జస్ట్ 5 రూపీస్ టికెట్ అనమాట. అస్సలు రష్ అయితే ఉండదు. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మీకు కావలసినంతసేపు స్వామివారి ముందు నిలబడి ప్రశాంతంగా దర్శనం చేసుకొని బయటకు రావచ్చు. నాకు ఇక్కడ అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ మధ్య అన్ని టెంపుల్స్లో క్రౌడ్ బాగా పెరిగిపోయి క్యూ లైన్స్ జరగండి జరగండి అంటూ ఉంటారు కదా, అసలు అలాంటిది ఏమీ లేదు. దట్టు వాళ్ళే చెప్తున్నారు, మీకు ప్రశాంతంగా ఉండే వరకు మీరు నిలబడి స్వామివారిని దర్శనం చేసుకొని దండం పెట్టుకుని వెళ్ళండి అని చెప్తున్నారు.
అలానే టెంపుల్ నుంచి బయటికి రాగానే ఎంత కాంపౌండ్ ఉందో చూడండి, చాలా పెద్దది. శ్రీకృష్ణుడు గోపికలతో అంబియన్స్ అయితే చాలా బాగుంది. చుట్టూ పచ్చని చెట్లతో అసలు వెదర్ అయితే ఎంత బాగుందో, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. ఆ టెంపుల్ మొత్తం చుట్టూ తిరిగి రావటానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది మనకి. చాలామంది ఇక్కడికి వచ్చి మంచి మంచి ఫొటోస్ తీసుకుంటున్నారు, క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంత బాగుంటుందని తెలీదు నాకు. టెంపుల్ గురించి ఎప్పుడు వినటమే తప్ప వచ్చింది ఇదే ఫస్ట్ టైము, అందుకే అంత ఎగ్జైటెడ్గా చెప్తున్నాను నేను మీకు. చూడండి ఎంత ఉందో. ఇంకా గోశాల అయితే భలే బాగుంది. ఇక్కడ మేము కూడా కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంకా గోశాల చూపిస్తారండి. చూడండి ఎంత బాగుందో, చాలా స్పేషియస్గా ఉంది. కంజెస్టెడ్గా అసలు అలా కాకుండా చాలా పీస్ఫుల్గా ఉంది. కొన్ని ఎలా ఉంటాయంటే మనం వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అయితే తప్ప మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. బాగుంది కదా. అలానే మనం ఇక్కడ అన్ని బోర్డ్స్ కూడా ఉంటాయట. మనకి తెలియకపోతే మనం ఇక్కడ చూసి తెలుసుకోవడానికి కూడా అన్నీ నీట్గా అరేంజ్ చేసి ఉంచారు. ఆవులకి ఏమేమి పెట్టాలి, గోసేవ ఎలా చేయాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. చూడండి టెంపుల్ ఎంత పెద్దగా ఉందో. అలానే యాగశాల కూడా చాలా పెద్దది. పక్కన ఈ టెంపుల్లో బావి కూడా ఉంది, చూపిస్తారండి మీకు. అది చూడ్డానికే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు మా అబ్బాయి. కాకపోతే మన మనుషులం ఎక్కడున్నా ఏదైనా పాడు చేయటానికే ఉంటాం అన్నట్టు దాంట్లో కూడా చాక్లెట్ తొక్కలు, వాటర్ బాటిల్స్, చెత్త వేసేసారు. మెయింటెనెన్స్ ఎంతవరకు చేస్తారు అనేది కూడా లేదు, కానీ జస్ట్ మనమే అలా ఉండకుండా ఉంటే చాలా బాగుండు అనిపించిందండి.
లేకపోతే ఆ టెంపుల్ దాంట్లో ఆ బావిలో అవన్నీ వేయటం ఏంటి? బయట వస్తే కొన్ని షాప్స్ ఉన్నాయి. ఈ నెమలికలు ఇవి అన్నీ కొని స్వామివారి దగ్గర తీసుకెళ్తే పెట్టి మనకి ఇస్తారనమాట ఇంటికి తెచ్చుకోవడానికి. ఇంతే ఈ వీడియో. ఇంకా బాయ్ బాయ్.